Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు, సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతి పైన అంటే ఇప్పటికీ ఆ మిస్టరీ అయితే అలానే ఉంది. అయితే చాలా ఆరోపణలు, అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో దళిత సంఘాలు, క్రిస్టియన్ సంఘాలు ఏం ఆరోపిస్తున్నాయంటే ఒక టోల్ గేట్ వద్ద ఆయన్ని కిడ్నాప్ చేసి చంపేసి మళ్ళీ ఇంకెక్కడికో తీసుకెళ్లిపోయారని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు సార్. మరి యాంగిల్ ఉందంటారా? ఇప్పుడు ఎన్నో స్పెక్యులేషన్ స్టోరీస్ వస్తున్నాయి కదా, మరి దీంట్లో నిజం ఉందంటారా? మీరేం చెప్తారు సార్ ఆయన మృతికి సంబంధించి?
అంటే మన నిజమా అబద్ధం అనేది మనం తేల్చి చెప్పే వ్యవహారం కాదు, పోలీసుల ఎంక్వైరీలో తేలాలి. కాకపోతే ఇప్పుడు పోలీసుల విచారణ కంప్లీట్గా అనుమానిస్తూ ఉన్నారు. ఎవరంటే దళిత లీడర్లు కానీ, క్రిస్టియన్ నాయకులు కానీ, వాళ్ళ బంధువులు కానీ, వాళ్ళ సిస్టర్ కూడా మాట్లాడింది, ఆమె కూడా అనేక అనుమానాలు వ్యక్తం చేసింది, వాళ్ళ చెల్లెలు శ్రీదేవి. సో క్లియర్గా ఏంటంటే ఇది కిడ్నాప్ చేసి అతన్ని ఒక టోల్గేట్ దగ్గర, అంటే పోలీసులు ఏంటంటే ఇప్పటి వరకు 13 టోల్గేట్ల దగ్గర ఉన్న విజువల్స్ మొత్తం హైదరాబాద్లో 11 గంటలకు మార్నింగ్ బయలుదేరిన ప్రవీణ్ కొంతమూరు స్పాట్లో చనిపోయిన స్పాట్లో 11 గంటల 42 నిమిషాలకి చనిపోయాడు. అక్కడ వరకు 13 టోల్స్ ఉన్నాయి. ఈ 13 టోల్స్ దగ్గర ఉన్న సీసీటీవీని పోలీసులు చేశారు. మనకు కొన్ని చూపించారు కూడా. వాళ్ళకి ఫస్ట్ సీసీటీవీ వచ్చి చౌటుప్పల్ దగ్గర 1:29 దగ్గర దొరికింది ఫస్ట్ సీసీటీవీ ఫుటేజ్. లాస్ట్దేమో రాత్రి 11 గంటల 42 నిమిషాలకి నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్. దానికి ముందు కొవ్వూరు దగ్గర ఇతను మెల్లగా వెళ్తున్న సీసీటీవీ ఫుటేజ్ ఉంది. సో ఈ అంతవరకు పోలీసులు అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఐజీ రాజశేఖర్ అండ్ తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ వీళ్ళిద్దరూ విజువల్స్ కూడా చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు ఏంటంటే క్లియర్గా తేల్చి చెప్పలేదు, ఎందుకంటే కన్క్లూజివ్ ఎవిడెన్స్ లేదు, మాకు ఇంకా టాక్సికాలజీ రిపోర్ట్ రావాలి, ప్యాథాలజీ రిపోర్ట్ రావాలి, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ నుంచి విజయవాడ నుంచి రిపోర్ట్ రావాలి, అట్లాగే పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా కంప్లీట్గా మాకు ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ లేనప్పుడు మేము దీన్ని కన్క్లూజివ్గా ఇది హత్యానో లేకపోతే ఓన్లీ యాక్సిడెంట్ అని మేము తేల్చలేము, అనుమానాస్పద మృతిగానే ప్రస్తుతానికి మేము చూస్తున్నాం అనేది వాళ్ళు చెప్పారు. కొన్ని వాటిని క్లియర్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ అతని బట్టల మీద బూటు ముద్రలు ఉన్నాయంటే అట్లాంటివి ఏమి లేవు, మేము ట్రాఫిక్ వాళ్ళతో కూడా ఆర్టీఓ వాళ్ళతో కూడా చేయించాము, ఎగ్జామిన్ చేయించాము, అవన్నీ చెప్పారు. అంత తప్ప దీన్ని కన్క్లూజివ్గా ఇది హత్యానో లేదా కన్క్లూజివ్గా యాక్సిడెంట్ అను పోలీసులు డిక్లేర్ చేయలేదు. ఇప్పటి వరకు అనుమానాస్పదంగా ఉంది. ఇంకా ఒక 3-4 గంటలు విజయవాడ దగ్గర అతను మిస్ అయ్యాడు, ఏమైందో తెలియదు అని చెప్పారు. దీన్ని ఇప్పుడు పట్టుకొని 3-4 గంటలు విజయవాడ దగ్గర మిస్ అయ్యాడు అనగానే ఛానల్స్గా దొరికింది. సో దీన్ని మనం కానీ పట్టుకుంటే మనకి మైలేజ్ వస్తుంది కదా అని ఛానల్స్ అత్యుత్సాహం, అది కూడా ప్రధానంగా తెలుగుదేశం మీడియాకు సంబంధించిన ప్రధాన ఛానల్సే ఈ రంగంలోకి దిగినట్టు కనబడుతుంది. అట్లాగే మనం సోషల్ మీడియాలో చూసుకుంటే దీన్ని వైసీపీ వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ అనేక యాంగిల్స్ మళ్ళీ బయటకు వస్తున్నాయి. మాల మాదిగల మధ్య ఉన్న రిజర్వేషన్కి సంబంధించిన గొడవలు బయటకు వచ్చాయి. అట్లాగే వైసీపీ క్రిస్టియన్ల మీద ఆధిపత్యం ఉంటుంది కాబట్టి, కంట్రోల్ ఉంటుంది కాబట్టి వైసీపీ రంగంలోకి దిగి క్రిస్టియన్లు ముందు పెట్టి ఈ ప్రభుత్వాన్ని బదనాం చేయడానికి ఒక నెరేటివ్ క్రియేట్ చేస్తుంది. దీన్ని మనం కౌంటర్ చేయాలి అని కూడా తెలుగుదేశం మీడియాకి హింట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. అందువల్ల ఏమైంది, తెలుగుదేశం మీడియా రంగంలోకి దిగి ఇప్పుడు వాళ్ళ ఒక నెరేటివ్ని క్రియేట్ చేస్తారు. ఆ నెరేటివ్ ఏమంటే ఇతను 2 సార్లు యాక్సిడెంట్ అయింది అంటే నందిగామ నియోజకవర్గం కీసర టోల్ గేట్కి ముందే ఒక యాక్సిడెంట్ అయింది. అక్కడ ఇతనిది బల్బు హెడ్లైట్ ఊడి వైర్లు కిందికి పడిపోయింది. సో అది డ్యామేజ్ అయింది. దాని తర్వాత గొల్లపూడి పెట్రోల్ బంక్లో పెట్రోల్ పోయించుకున్నాడు. దాని తర్వాత మహానాడు ఇది దగ్గర కనబడ్డాడు 5:13 మినిట్స్కి. దాని తర్వాత 5:30కి రామవరప్పాడు రింగ్ దగ్గర మళ్ళీ ఇంకొకసారి పడ్డాడు. అప్పుడు సుబ్బారావు కానిస్టేబుల్ పోలీసు ఎస్ఐ వెళ్ళి ఇది చేశాడు. నాగార్జున టీ స్టాల్ దగ్గర అతను టీ ఇచ్చాడు. ఇవన్నీ జరిగాయి. ఫోటోలు కూడా సుబ్బారావు తీశాడు. ఎందుకంటే హెల్మెట్ ఇదంతా దీనికి అంత ఈ కారు హెడ్లైట్, వెహికల్ హెడ్లైట్ ఇవన్నీ పోయినాయి కాబట్టి నేను ఫోటోలు తీస్తాను అని చెప్పాడు. సో ఇప్పుడు ఏంటంటే వీళ్ళు ఈ క్రిస్టియన్ సోదరులు కావచ్చు, మిగతా వాళ్ళు కానీ మాట్లాడుతుండేది ఏమంటే ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది, పోలీసులకు సంబంధం లేకుండా మీడియా ఎందుకు చేసింది అనేది ఇప్పుడు వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ చౌటుప్పల్ దాటిన తర్వాత ఎక్కడో ఇతన్ని పట్టుకొని కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేసి ఎక్కడో చంపేశారు. దీనికి ముందే ఒక యాక్సిడెంట్ ప్లాన్ ముందే వేసుకున్నారు. ఆ ప్లాన్ ప్రకారం వీళ్ళు ఏం చేస్తారంటే ఇంకొక వ్యక్తికి ఇతను కాస్ట్యూమ్స్ వేసి ఇంకొక వ్యక్తి దగ్గర పడిపోయినట్టు, తర్వాత పెట్రోల్ పోసుకుంటున్నట్టు ఇవన్నీ నిరూపించడానికి తర్వాత సీసీటీవీ ఫుటేజీలు చేస్తున్నారు క్లియర్గా అనేది వాళ్ళు ఆరోపిస్తున్నది. సో దీంట్లో కొన్ని లూప్ హోల్స్ ఉన్నాయి. ఈ ఫుటేజీలు కరెక్ట్గా మొత్తం ఫుటేజ్ లేదు, వాళ్ళకి కావాల్సిన విధంగానే ఫుటేజీలు ఉన్నాయి. ఇప్పుడు యాక్సిడెంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ కేసర్ దగ్గర. యాక్సిడెంట్ అయినాక అతను మళ్ళీ లేచి వస్తాడు కదా, ఆ ఫుటేజ్ లేదు.
హ్మ్.
పడిన వరకే ఫుటేజ్ ఉంది, అది లాంగ్ షాట్లో ఉంది. అతనే పడ్డాడా, అతని ప్లేస్లో వేరే వాళ్ళు పడ్డారా కూడా తెలియదు. తన తర్వాత పెట్రోల్ పోసుకొని వెళ్ళిపోతున్నాడు, డీజిల్ పెట్రోల్ పోసుకొని వెళ్ళిపోతున్నాడు, డబ్బులు ఇవ్వట్లేదు. డబ్బులు ఇచ్చానని రాహుల్ అనే పెట్రోల్ పోసిన అబ్బాయి చెప్తున్నాడు, అక్కడ ఇది లేదు. దాని తర్వాత ఫోటోలు తీయడం కూడా అక్కడ ఎందుకు సీసీటీవీలు లేవు, ఫోటోలు వీళ్ళు ఎందుకు తీశారు ఆ టైంలో? ఎస్ఐ అనే ఆయన తీశాడు సరే, ఇన్ని రోజులు అతను ఎందుకు చెప్పలేదు? ఎప్పుడో చనిపోతే ఇన్ని రోజులు నాగార్జున యాదవ్ కానీ ఎస్ఐ కానీ ట్రాఫిక్ ఎస్ఐ కానీ ఎందుకు చెప్పలేదు? ఇవన్నీ వస్తున్నాయి అన్నమాట. ఫైనల్ ఇదేంటంటే పోలీసులు అసలు మేము ఈ వీడియోలకి మాకు సంబంధం లేదని పోలీసులు డిక్లేర్ చేశారు. బీబీసీలో కూడా కథనం వచ్చింది. సో ఇవన్నీ చూస్తున్నప్పుడు క్లియర్గా వాళ్ళు ఇంకొకటి ఏంటంటే కూర్చున్న చోట ఫోటోలో వెనక వాకింగ్ ట్రాక్ లాగా ఉంది, అక్కడే టీవీ ఛానల్ వచ్చి ఇక్కడే కూర్చున్నాడు, ఇదే కూర్చున్న ప్లేస్ అని వీడియోలు తీస్తుంటే వెనకాల ఆ ట్రాక్ కనబడట్లేదు. సో ఏమైంది? సో అంటే కూర్చున్న అతను అలసిపోయి కూర్చున్నప్పుడు ఎవరైనా హెల్మెట్ తీస్తారా? అతను తీయలేదు. సో అతను కాదు అనేది చెప్తున్నారు. పైగా నాగార్జున యాదవ్ వీడియోలో నేను ఫస్ట్ గుర్తుపట్టలేదు, తర్వాత టీ తాగడానికి అతను మాస్క్ తీశాడు, అప్పుడు నేను గుర్తుపట్టాను, నేను కూడా చర్చికి వెళ్తానని ఆ అబ్బాయి చెప్తున్నాడు. మరి గుర్తుపట్టినప్పుడు ప్రవీణ్ చనిపోయినాడు, ప్రవీణ్ చనిపోయినాడు అని వార్తలు వచ్చి పోలీసులంతా ఈ 4 hours missing అన్నప్పుడు ఈ అబ్బాయి ఎందుకు, అతను చర్చికి వెళ్తాడు, కనీసం చర్చిలో పాస్టర్లకు లేకపోతే ఎవరికన్నా నాయకులకు చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు?
హ్మ్.
ప్రవీణ్ ఇట్లా వచ్చాడు మా దగ్గరికి ఇవన్నీ చెప్పలేదు కదా, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు? ఇదంతా ఒక ప్లాన్డ్గా జరిగిందా? ఇప్పుడు పెట్రోల్ దగ్గర పెట్రోల్ పోసిన అబ్బాయికి అతను ప్రవీణ్ అని తెలియదు, ఎవరో తెలియదు.
అవును.
అట్లాగే మందు ఏలూరు దగ్గర మందు కొన్న వాళ్ళకు ఆ షాప్ వాళ్ళకి కూడా అతను ఎవరో తెలియదు. కాబట్టి వాళ్ళ వరకు ఓకే, కానీ ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం ముందే సీసీటీవీని పెట్టి ఇతను మందు తాగుతూ డ్రైవ్ చేసి యాక్సిడెంట్ చనిపోయినాడు అన్న ఒక నెరేటివ్ని బిల్డప్ చేయడానికే ఇదంతా వీళ్ళు చేస్తున్నారు అనేది ఇప్పుడు క్రిస్టియన్ సోదరులు కావచ్చు, లేకపోతే హర్ష కుమార్ లాంటి వాళ్ళు సీరియస్గా ఆరోపిస్తున్నారు.
హ్మ్.
దీని మీద పోలీసులు ఇది చేయాలి. అయితే పోలీసుల మీద కూడా ఇప్పుడు అనుమానాలు వస్తున్నాయి. అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇప్పటికి కూడా ఎందుకు ఫుల్గా బయట పెట్టట్లేదు, సీసీటీవీలు ఛానల్స్ బయట పెట్టే కానీ పోలీసులు ఎందుకు బయట పెట్టట్లేదు, పోలీసుల దగ్గర కూడా 300 సీసీటీవీ ఫుటేజీలు ఉన్నాయని చెప్తున్నారు, ఎందుకు పోలీసులు దీని మీద సీరియస్గా తీసుకోలేదు? అంటే ఏదో జరుగుతుంది, పోలీసులను కూడా నమ్మడానికి లేదు. అంటే చంపేసిన తర్వాత అతను మామూలుగా సామెత ఉంది కదా, కుక్కని చంపేసి పిచ్చి కుక్క అనమన్న అన్నట్టుగా ఇతన్ని చంపేసి ఇతను తాగుబోతూ, ఇతను కేర్లెస్, ఎస్ఐ కౌన్సిలింగ్ కూడా ఇచ్చాడు, అయినా ఇతను వెళ్తున్నాడు.
హ్మ్.
అతనేమి కొత్త కాదు, అతను అనేక సార్లు ఒంటరిగా ప్రయాణాలు తనకు అలవాటు. అంతసేపు 2-3 గంటలు ఉంటే అతనికి విజయవాడలో బోల్డు మంది తెలుసు, ఎవరికైనా ఫోన్ చేస్తాడు కదా, ఫోన్ చేసి కాసేపు వాళ్ళ దగ్గర పోయి పడుకోవడమో లేకపోతే ఏదైనా చేస్తాడో. అప్పటికి కూడా ఎస్ఐ కూడా నేను చెప్పాను, ఇక్కడ ఏమైనా లాడ్జీలు పడుకుంటారా అన్నాను, వద్దన్నాడు అని ఆ గడ్డిలో పడుకున్నాడు అని చెప్తున్నాడు. అతను బాగా డబ్బున్న వ్యక్తి, కంపెనీలు నడిపాడు, అతని కార్లు కూడా ఉన్నాయి. అలాంటి వ్యక్తి గడ్డిలో ఎందుకు పడుకుంటాడు అలసిపోయి? ఇవన్నీ కూడా అనేక అనుమానాలు అయితే క్లియర్ కాకుండా ఉన్నాయి.
ఓకే.
దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇది పోలీసులు కానీ సీసీటీవీ ఫుటేజ్లు అంతా వాళ్ళ ఆధ్వర్యంలో కలెక్ట్ చేసి కానీ ఉంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు. సో వీళ్ళు ప్రైవేట్ ఛానల్స్ చేస్తున్నాయి. ఛానల్స్ రెండు కారణాలతో చేయొచ్చు. ఒకటి తెలుగుదేశాన్ని కాపాడడం కోసం, అంటే తెలుగుదేశం మీద నెగిటివ్గా వస్తుంది, దీన్ని వైసీపీ ఉపయోగించుకుంటుంది కాబట్టి రంగంలో దిగి ఇతందే తప్పని ఒక నెరేటివ్ క్రియేట్ చేసే కోసం చేసి ఉండాలి. రెండవ కారణం ఏంటంటే వాళ్ళ వ్యూయర్షిప్ను పెంచుకోవడానికి చేసి ఉండొచ్చు. ఫస్ట్ వచ్చిన వైన్ షాప్ దగ్గర ఉన్న వీడియో ఒక ఛానల్ లైవ్లో పెట్టగానే నేను చూసినప్పుడు 8,000 ఉన్నది. సో వ్యూయర్షిప్ కోసం కూడా వీళ్ళు ఇట్లాంటివి క్రియేట్ చేసి పెట్టి ఉండొచ్చు.
ఓకే.
ఏదేమైనా దీంట్లో అనేక అనుమానాలు ఉన్నాయి. పోలీసులు ఇప్పుడు దీన్ని క్లియర్గా వీళ్ళ అనుమానాలన్నీ నివృత్తి పబ్లిక్గా చేయాలి. అంటే ఈ ఫుటేజ్ అంతా వాళ్ళు అనలైజ్ చేసి వీళ్ళ డౌట్స్ ఆల్రెడీ ఫేస్బుక్లో మిగతా చోట్ల ఉన్నాయి, వీళ్ళు ఎక్స్ప్రెస్ చేసిన డౌట్స్ ఉన్నాయి. అట్లాగే కొంతమంది నాయకులతో కూడా వాళ్ళు మాట్లాడచ్చు. వీళ్ళ అనుమానాల్ని క్లియర్ చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది. అట్లాగే వీళ్ళు కూడా ఈ క్రిస్టియన్ వీళ్ళు మంచి బ్యాచే ఉన్నారు కదా, వీళ్ళు ఒక టీమ్గా ఫామ్ అయ్యి వీళ్ళు కూడా ఫ్యాక్ట్ ఫైండింగ్ చేయగలిగితే వీళ్ళకి కూడా.